TenaliRaman పేరు వినగానే మనకు గుర్తొచ్చేది తెలివి, హాస్యం. కాని ఒక్కోసారి ఆ తెలివే ప్రాణాల మీదకి తెస్తుంది, ముఖ్యంగా అధికారం ముందు. ఈ కథలో రామన్ కేవలం ఒక హాస్యగాడు కాదు. తన ప్రాణాలను కాపాడుకోవడానికి ఏకంగా ఇద్దరు మహాశక్తివంతులను ఎలా చిక్కుల్లో పడేశాడో ఆ మాస్టర్ ప్లానేంటో చూద్దాం. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా మూడుసార్లు. మూడుసార్లు TenaliRaman చావు అంచుల దాకా వెళ్ళొచ్చాడు. ఇది అదృష్టమని అనుకుంటే పొరపాటే. ఇది నిరంతరం తన ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఒక మేధావి కథ. అయితే ప్రతిసారి గెలవడం సాధ్యమేనా? ఇదే ప్రశ్న అతన్ని వెంటాడటం మొదలుపెట్టింది. తెలివితేటలతో ఆ పూటకు గండం గట్టెక్కొచ్చు. కాని శాశ్వతమైన భద్రత దొరుకుతుందా? ఎప్పుడూ కత్తిమీద సాములాంటి బతికేనా? ఆ రాజుగారి నుంచి తన ప్రాణాలకున్న ముప్పుని శాశ్వతంగా ఎలా తప్పించుకోవాలి? ఇక తప్పించుకోవడం కాదు, అసలు ఈ ఆటే మార్చేయాలి. ఇదే రామన్ ముందున్న అతిపెద్ద సవాలు. ఇలా నిరంతరం ప్రాణాలతో ఆడుకోవటం రామన్ మనసులో ఒక భయాన్ని పుట్టించింది. అవును, గెలిచాడు, కీర్తి వచ్చింది. కాని ప్రశాంతత అది లేదు. అతని మెదడులో ఒకటే ప్రశ్న, ఒకవేళ నెక్స్ట్ టైం తన తెలివి పనిచేయకపోతే? ఆ భయమే అతన్ని ఒక సరికొత్త వ్యూహం పన్నేలా చేసింది. అది కేవలం భయం కాదు, దాన్ని విదూషకుడి సందిగ్ధత అనొచ్చు. ఎందుకంటే అధికారం ఎప్పుడూ లాజిక్ను ఫాలో అవ్వదు కదా. రాజుగారి మూడ్ను బట్టి తన బతుకు ఉంటుందని రామన్ గ్రహించాడు. అందుకే ఇకపై రాజు వేసే ఎత్తులకు పై ఎత్తులు వేయడం కాదు, అసలు ఆటే తన కంట్రోల్లోకి తీసుకోవాలని డిసైడ్ అయ్యాడు. అయితే ఆ భయం అతన్ని బలహీనపరచలేదు. పైగా అతని ఆలోచనలకు మరింత పదును పెట్టింది. ఇక తన శత్రువుల బలం గురించి ఆలోచించడం మానేశాడు. వాళ్ల కవచంలో ఎక్కడైనా చిన్న పగులు దొరుకుతుందా అని వెతకడం మొదలుపెట్టాడు. ప్రతి గొప్ప స్ట్రాటజిస్ట్లాగే రామన్ కూడా తన ప్రత్యర్థుల బలహీనతలోనే తన బలాన్ని చూసుకున్నాడు. ఒకరేమో ఈ రాజ్యానికి రాజు, మరొకరేమో నైతికతకు పెద్దపీట వేసే రాజపురోహితుడు తాతాచార్యులు. వాళ్ళిద్దరినీ ఓడించటం అసాధ్యం అనే అనిపిస్తుంది. కాని వాళ్ల ఆ అపారమైన శక్తి వెనక ఇద్దరిలోనూ కామన్గా ఉన్న ఒక బలహీనత దాగి ఉంది. ఒక మామూలు మానవ బలహీనత. అదే ఇప్పుడు రామన్ చేతిలో బ్రహ్మాస్త్రం కాబోతోంది. అద్దిరిపోయే ఐడియా. వాళ్ళిద్దర్నీ వేరువేరుగా ఎదుర్కోవాలంటే అది సూసైడ్ చేసుకోవడమే. కాని ఇద్దర్లోనూ ఉన్న ఆ ఒక్క బలహీనతను వాడుకుని వాళ్లనే ఒకరి మీదకు ఒకరిని ఉసుగొలిపితే, ఆ క్షణంలో రామన్ మెదడులో మెరిసిన ఆ చిన్న ఆలోచన ఒక మాస్టర్ ప్లాన్గా మారిపోయింది. సరే, ఇక రామన్ తన ఆట మొదలుపెట్టే టైమొచ్చింది. అతను వేసింది మామూలు ప్లాన్ కాదు, అదొక నాటకం. ఇందులో కామెడీ ఉంది, థ్రిల్లుంది, చివరికి అవమానం కూడా ఉంది. అంతా కలిపి ఒక పక్కా స్కెచ్. మరి ఆ స్కెచ్లోని ఒక్కో స్టెప్ ఏంటో చూద్దాం.
ఇక్కడ రామన్ బ్రెయిన్ ఎలా పనిచేస్తోందో మనకు అర్థమవుతోంది. స్టెప్ 1, పురోహితుడికి ఒక అందమైన అమ్మాయి ఆశ చూపి ఎరవేయడం. స్టెప్ 2, ఆ రహస్య మీటింగ్ కోసం కొన్ని కండిషన్లు పెట్టడం. స్టెప్ 3, అచ్చం అదే ఆశ చూపి రాజుగారిని కూడా టెంప్ట్ చేయడం. ఇక ఫైనల్గా స్టెప్ 4, ఇద్దర్నీ ఒకే టైంకి ఒకే చోటికి తీసుకురావడం. చూశారా, ప్రతి స్టెప్ నెక్స్ట్ స్టెప్కి లింక్ అయి ఉంటుంది. ఇది అచ్చం చెస్ గేమ్ లాంటిది. రామన్ ఎప్పుడూ 2 అడుగులు ముందే ఆలోచిస్తాడు. ఇలాంటి ప్లాన్స్లో టైమింగ్ చాలా ముఖ్యం. చూడండి, కేవలం 15 నిమిషాల గ్యాపే. పురోహితుడు వచ్చి పూర్తిగా రెడీ అయ్యాకే రాజుగారు రావాలి. ముందొస్తే ప్లాన్ ఫట్, లేటైతే పురోహితుడికి డౌటొస్తుంది. అంటే ప్రతి సెకండు కూడా పక్కాగా లెక్కేసి పెట్టాడు రామన్. తన ఉచ్చును బిగించడానికి ఇదే పర్ఫెక్ట్ టైం. ఈ కండిషన్లు వినడానికి వింతగా ఉన్నాయి కదా. ఇవి కేవలం కండిషన్లు కావు, ఇదొక సైకలాజికల్ టెస్ట్. ఆలోచించండి, సమాజంలో అంత గౌరవమున్న ఒక పురోహితుడు ఆడవాళ్ల బట్టలు వేసుకుని ఆడ గొంతుతో మాట్లాడటానికి ఒప్పుకున్నాడు. అంటే అతని కోరిక అతని వివేకాన్ని, ఆత్మగౌరవాన్ని ఎంతలా డామినేట్ చేస్తుందో చూడండి. ఈ కథను రామనుచ్చులో పూర్తిగా పడిపోయినట్టే. సరే, అన్నీ సెట్ అయ్యాయి, స్టేజ్ రెడీగా ఉంది. ఇక మిగిలింది క్లైమాక్స్ మాత్రమే. రామన్ రచించిన ఈ అద్భుతమైన నాటకం ఇప్పుడు పీక్స్కి చేరింది. ఇక్కడ కామెడీ, ప్రమాదం రెండూ ఒకేసారి పండబోతున్నాయి. ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. రామన్ ప్లాన్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో ఇక్కడ బయటపడుతుంది. పురోహితుణ్ణి మోసం చేయడానికి ఏదైతే ఎరవేశాడో ఇప్పుడు రాజుగారి కూడా అదే ఎరవేశాడు. అంటే ఇప్పుడు ఒకే రూంలో ఇద్దరు పవర్ఫుల్ మనుషులు, ఇద్దరు ఆడవాళ్ల వేషంలో ఒకరినొకరు కలుసుకోబోతున్నారు. <laughs> ఊహించుకోండి ఆ సీన్ ఎంత ఫన్నీగా ఉంటుందో. కాని ఆ కామెడీ వెనుక రామన్ పదునైన తెలివుంది. రామన్ వెంటనే తలుపు మూసేశాడు. ఇప్పుడు తన ప్రేక్షకుడు కాదు, ఈ నాటకానికి డైరెక్టర్. తను బయట నుంచి చూస్తున్నాడు, కాని లోపల జరగబోయే ప్రతి సీన్ని రాసింది తనే. అధికారం, అహంకారం ఈ రెండు ఒకదాన్నొకటి ఢీకొన్నప్పుడు ఏం జరుగుతుందో ఆ అసాధారణంగా నాటకాన్ని తలుపు సందులోంచి చూస్తున్నాడు. అది పూర్తిగా తన సృష్టి.
చివరగా ఈ కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. అధికారం, బలం ముందు తెలివి కేవలం బతకడానికి మాత్రమే పనికొస్తుందా, లేక అంతిమ విజయం సాధించగలదా? రామన్ కథ చూస్తే మాత్రం తెలివనేది కేవలం ఒక ఆయుధం కాదు, అది మొత్తం ఆటనే మార్చేగల ఒక మహాశక్తి అనిపిస్తుంది.